సార్ నమస్తే సార్. రెండు వేల పదహారులో మా మామయ్య గారు మా భార్యకు వదినకు చెరి ముప్పై గుంటలు మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఖరీదు చేసి ఇవ్వడం జరిగింది సార్. ఆయన బతుకున్న రోజులు భూమి అతను చేసుకోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత మాకు వదినకు భూ సమస్యలు రావడం జరిగింది సార్. ఈ విషయంలో పెద్ద మనుషుల సమక్షంలో హద్దులు బాతుకోవాలని కాగితం రాసుకోవడం జరిగింది సార్. ఆ తర్వాత నేను అక్టోబర్ పద్నాలుగో తారీఖు భూమి మీదకి వెళ్ళి నేను దున్నుకోవడం జరిగింది సార్. నా భూమి నేను దున్నుకున్నాను సార్. ఈ విషయంలో మా వదిన గారు నాపై నా భూమి దున్నాను అని చెప్పి పిటిషన్ ఇచ్చారు సార్. అర్వపల్లి S I సైదులు sir నాకు ఫోన్ చేసి స్టేషన్కి రమ్మనగా నేను వెళ్ళాను సార్. వెళ్తే నన్ను దుర్భాషలు ఆడుతూ నాకు డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది సార్. నేను ఇవ్వనని చెప్పను ఇవ్వనని కారణంగా ఇరవై రెండో తారీఖు నా మీద కేసు ఫైల్ చేయడం జరిగింది సార్. దీనికి సంబంధించి మళ్ళీ భూమి మీదకి వెళ్తే నీ మీద మళ్ళీ కేసు ఫైల్ చేస్తా, భూమి మీదకి వెళ్ళొద్దంటే నాకు పేపర్ రాసి ఇవ్వమని చేశారు సార్. తర్వాత నేను ఉన్నతాధికారులను కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన document sir, passbook, registration papers, హద్దులు బాతుకోవాలన్న పెద్ద మనుషుల సమక్షంలో రాసుకున్న కాగితాలు సార్. ఇవన్నీ చూపించినాక కూడా నా ఆర్గ్యుమెంట్ వినకుండా నా మీద కేసు ఫైల్ చేయడం జరిగింది సార్.